శ్రీ మాత్రే నమః. వారాహీదేవి నమః. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని, అష్ట ఐశ్వర్యాలతో తొలతూగాలని వారాహి అమ్మని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు అయితే మరొక చక్కని రెమెడీతో, చక్కని పరిహారంతో మీ ముందుకు వచ్చానండి. నేను వీడియోలో చెప్పే ప్రతి మంత్రం కానీ రెమెడీ కానీ ఏదైనా మీరు ధర్మబద్ధంగా మీకు న్యాయం జరగటం కోసం, మంచి పని కోసం చేస్తేనే ఉపయోగపడుతుందండి. అది దృష్టిలో ఉంచుకొని నేను చెప్పే వాటిని చేయండి. అంతేకాని మీరు వేరే విధంగా ఉపయోగించి మాకు జరగలేదు ఇవన్నీ అబద్ధాలు అన్నట్లుగా కూడా కామెంట్ చేస్తున్నారండి. ఒక్క నిమిషం ఆలోచించండి. ఎప్పుడైనా మనం నిజాయితీగా న్యాయంగా ఉంటేనే మంచి అనేది గెలుస్తుంది. కాబట్టి మీరు న్యాయబద్ధంగా ఉంటేనే ఇలాంటి రెమెడీస్ అనేది ప్రయత్నించండి. అయితే ఈరోజు చెప్పబోయేది ఏమిటంటే కనుక, కేవలం ఏదైనా ఒక చిటికెడు పసుపు, మనం సహజంగా వంటగదిలో ఉపయోగించేటువంటి పసుపుతోటి బిర్యానీ ఆకుతోటైతే ఈ పరిహారాన్ని చేయబోతున్నానండి. చెప్తున్నాను ఎలా చేయాలనేది వీడియోలో క్లియర్గా చెప్తాను. అలాగే మీరు దీనిని ఎలా ఉపయోగించాలి ఎవరి మీద అంటే కనుక, భార్యాభర్తల మధ్య విభేదాలు వచ్చినప్పుడు కానీ, అన్నతమ్ములు కానీ, లవర్స్ కానీ ఎవరైనా విడిపోయి బాధపడుతూ ఉన్నట్లయితే తిరిగి మీ పిల్లల కోసం, మీ జీవితం కోసం కలిసి ఒకరికొకరు సంతోషంగా ఉండాలి అనుకున్న వాళ్ళు ఈ రెమెడీని పాటించండి. అలాగే ఖచ్చితంగా మళ్ళీ చెప్తున్నానండి, ధర్మబద్ధంగా న్యాయంగా ఉంటేనే ప్రయత్నించండి. చెడు వ్యవహారాలకి వీటిని ఉపయోగించవద్దు. అయితే ఈ పరిహారాన్ని మీరు ఉదయం పూట కానీ సాయంత్రం పూట కానీ చేయండి. మధ్యాహ్నం వేళలో అస్సలు చేయవద్దండి. దీనికోసం ఏం కావాలి, ఎలా చేయాలి అనేది చెప్తా అన్నాను కదా. ఒక్క చిటికెడు పసుపు అయితే సరిపోతుందండి. అలాగే ఒక బిర్యానీ ఆకు. ఈ రెండిటికి మనకి దైవికంగా కూడా చాలా అంటే చాలా బలం ఉందండి. పసుపు అనేది మనకి ఒక శుభచూ శుభసూచకంగా వాడుతూ ఉంటాము. అలాగే చాలామందికి తెలియదు కానీ బిర్యానీ ఆకు అనేది కూడా మనం చాలా విరివిగా మంచి పనుల కోసం ఎక్కువగా వాడుతూ ఉంటామండి. అయితే ఈ రెండిటితోటి మీరు పరిహారాన్ని చేస్తే మీరు కోరుకున్న వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఒక్క రోజులో మీ వశమైపోతారనమాట. ఒకే ఒక్క రోజులో మీ మాట విని తీరతారనమాట. మీరు ఈ పరిహారం చేసిన తర్వాత మీ దగ్గరకైనా రావచ్చు, మీకు ఫోన్ అయినా చేయవచ్చు, ఏదైనా మీకు కాంటాక్ట్ అనేది అవుతుందనమాట. అయితే దీనిని మీరు మనస్ఫూర్తిగా నమ్ముతూ చేయండి, ఖచ్చితంగా ఫలితం అనేది ఉంటుంది. దానికోసం మీరు చేయవలసిందల్లా ఒక్క చిటికెడు పసుపు అనేది తీసుకోండి. అయితే ఏదైనా ఒక గాజు గిన్నెలో తీసుకోండి. అలాగే ఒక బిర్యానీ ఆకు, బిర్యానీ ఆకు స్క్రీన్ పైన ఇచ్చానండి. ఎవరికన్నా తెలియని వాళ్ళు చూడని వాళ్ళు ఉంటే చూస్తారని ఇవ్వటం జరిగింది. అయితే ఆకుకి చిల్లులు కానీ అలా ఏమీ లేకుండా నీట్గా ప్రాపర్గా మంచిగా ఉన్న ఆకునైతే తీసుకోండి. ఆకు అనేది మనకి ఎండిపోయిన ఆకు కావాలండి, పచ్చగా ఉండే పచ్చదనం పచ్చి ఆకులైతే అస్సలు కావన్నమాట.
ఇప్పుడు ఆ పసుపులో కొద్దిగా నీళ్లు చిలకరించి కలుపుకోవాలి. అలాగే ఈ బిర్యానీ ఆకు ఏదైతే ఉందో అది తీసుకున్న తర్వాత మీ మనసులో ఎవరైతే మీ మాట వినాలి అని అనుకుంటున్నారో, ఎవరైతే మీ వశం కావాలి అని అనుకుంటున్నారో వారి పేరుని ఈ పసుపు నీటితో, పసుపు కలిపమన్నాం కదండి, ఆ పసుపులో ముంచి బిర్యానీ ఆకుపైన వారి పేరైతే రాయండి. ఏదైతే మీరు స్త్రీలైతే స్త్రీ మీరు స్త్రీలు ఎవరి గురించి అడుగుతున్నారో వారి పేరు, పురుషులైతే స్త్రీలు, మీరు ఎవరి కోసమైతే పరిహారం చేస్తున్నారో ఆ ఎదుటి వ్యక్తి పేరు అనేది రాయవలసి ఉంటుందన్నమాట. అలా రాసిన తరువాత కొద్దిసేపటికి రాసి, అంటే రాసేటప్పుడైనా రాసినాకైనా సరే మీ మనసులో మీకు ఇష్టమైన దైవం అమ్మవారైనా స్వామివారైనా ఎవరైనా సరేనండి, మీ మ మీ ఇష్ట దైవాన్ని మనసులో తలుచుకుంటూ మీ సమస్య తీరిపోవాలి, మీరు సంతోషంగా గడపాలి, మీరు కోరుకున్న వ్యక్తితో మీ జీవితం గడిచిపోవాలని, మీరు అన్యోన్యంగా ఉండాలని ఏదైతే మీ మనసులో అనుకుంటున్నారో అది మొత్తం ఆ తల్లికి చెప్పుకొని మీ తొందరలోనే మీరు కలిసిపోవాలని అమ్మవారిని వేడుకుంటూ ఈ ఆకుని ఏదైనా ఒక అగ్గిపెట్టె కానీ తీసుకుని, లేదు మేము దైవబలం అండి అనుకున్న వాళ్ళు దీపారాధనతో అయినా ఈ ఆకుని పూర్తిగా కాల్చేసేయండి, కాడతో సహా కాల్చేసేయండి. ఆ వచ్చిన పొడిని ఏదైనా కుండీలో కానీ పారే నీళ్ళల్లో కానీ వేయండి. అలా వేసినట్లయితే కనుక వితిన్ వన్ డేలోనే మీకు రిజల్ట్ అనేది వస్తుందండి. మీరు కోరుకున్న వ్యక్తి ఎవరైతే ఉన్నారో వాళ్ళు మీ దగ్గరికి వచ్చేస్తారనమాట. మీకు ఫోన్ అయినా చేస్తారు, ఎలా అయినా మీరు కలిసిపోతూ కలిసిపోయి ఉంటారు. చక్కని పరిష్కారం అండి, చాలా బాగా పనిచేస్తుంది. మీ యొక్క సమస్యలు దీనితో తీరాలని కూడా నేను ఆ వారాహి అమ్మని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thanks for watching this video అండి. స్వస్తి.